Hello everyone, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో రసం టేస్టీగా రావాలంటే ఇంట్లోనే ఇలా రసం పౌడర్ని ప్రిపేర్ చేసుకోండి. రసం టేస్టీగా ఉంటుంది అండ్ అలాగే చాలా క్విక్గా కూడా చేసేసుకోవచ్చు. రసం పెట్టుకున్న తర్వాత తాలింపు వేసుకొని అందులో ఈ రసం పొడి అండ్ అలాగే వెల్లుల్లి కొబ్బరిని దంచుకొని యాడ్ చేసుకుంటే రసం నెక్స్ట్ లెవెల్ అంతే. ఒక్కసారి ఇలాగ రసం పౌడర్ని ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక 2-3 మంత్స్ వరకు రసంని హ్యాపీగా పెట్టేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా రసం పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. దీనికోసం ముందుగా హాఫ్ కప్పు దాకా పచ్చిశనగపప్పు, హాఫ్ కప్పు దాకా కందిపప్పును యాడ్ చేసుకోవాలి. అంటే కందిపప్పు పచ్చిశనగపప్పు రెండు ఈక్వల్ క్వాంటిటీతో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ధనియాలని 4 టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ దాకా మిరియాలను యాడ్ చేసుకోవాలి. అంటే మిరియాలు జీలకర్ర ఈక్వల్ క్వాంటిటీతో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. మీరు వీటన్నింటినీ ఇలా సపరేట్గా ఫ్రై చేసుకోకుండా ఒకేసారైనా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. అలా ఒకేసారి యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుంటే ఏంటంటే కొన్ని ఫ్రై అవుతాయి అండ్ అలాగే కొన్ని మాడిపోతాయి అన్నమాట. ఇలా సపరేట్గానే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ధనియాలు జీలకర్ర మిరియాలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత అదే కడాయిలో ఒక 7 లేదా 8 దాకా ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ దాకా మెంతులను యాడ్ చేసుకోవాలి. మెంతుని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. వీటితో పాటు కొంచెం కరివేపాకును కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత వీటన్నింటిని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నెక్స్ట్ ఇలా ఫ్రై చేసుకున్నటువంటి వీటన్నింటితో పాటు హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపుని యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ రసం పౌడర్ని ఒక గాజు సీసాలో కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక 2-3 మంత్స్ వరకు ఏమీ పాడవదండి. ఎంచక్కా ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు రసంని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రసం పెట్టుకున్న తర్వాత తాలింపు వేసుకొని అందులో ఈ రసం పొడి అండ్ అలాగే వెల్లుల్లి కొబ్బరిని దంచుకొని యాడ్ చేసుకుంటే రసం నెక్స్ట్ లెవెల్ అంతే. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ఈ రసం పౌడర్ని ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally don't forget to subscribe to my channel, don't forget to hit the bell icon. And అలాగే ఈ వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.